Good morning aspirants. A P P S C group two and other competitive ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడే విధంగా మనం ఇండియన్ ఎకానమీ, భారతదేశ ఆర్థిక వ్యవస్థను డిస్కస్ చేస్తున్నాం. ఇండియన్ ఎకానమీ సిలబస్ను పూర్తి చేసేంత వరకు ఈ వీడియోస్ కొనసాగుతాయి. ఫస్ట్ చాప్టర్కు సంబంధించిన బేసిక్ పాయింట్స్ను మనం తెలుసుకుంటున్నాం. ఇది part two video. Part one వీడియోలో ఇంట్రడక్షన్లో కొన్ని పాయింట్స్ను మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. పార్ట్ వన్ వీడియోను ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇవ్వడం జరిగింది. లింకును క్లిక్ చేయడం ద్వారా పార్ట్ వన్ వీడియోను మీరు చూడొచ్చు. మనం పార్ట్ వన్ వీడియోలో డిస్కస్ చేసిన పాయింట్స్కి సంబంధించి ఒక క్వశ్చన్, గ్రేట్ డిప్రెషన్ అంటే ఏంటి, దాని గల కారణాలను కామెంట్ బాక్స్లో క్లుప్తంగా కామెంట్ చేయండి. ఎకానమీ అంటేనే కాన్సెప్ట్ బేస్డ్ సబ్జెక్టు. ప్రతి కాన్సెప్ట్ను అర్థం చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. వీడియోను స్టార్ట్ చేద్దాం.
స్వాతంత్రం సిద్ధించే నాటికి మన దేశ ముఖ చిత్రాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, ముఖ్యంగా మౌలిక సదుపాయాల రంగం అనేది మన దేశంలో దాదాపుగా ఉనికిలో లేదు అని చెప్పవచ్చు అనమాట. అంటే ముఖ్యంగా విద్యుత్ కానీ, రవాణా రంగం, కమ్యూనికేషన్ సిస్టమ్ మొదలైన రంగాలలో మన దేశం పూర్తిగా వెనుకబడి ఉంది అని చెప్పొచ్చు అనమాట. తర్వాత ఆర్థిక వ్యవస్థలో అత్యంత ముఖ్యమైన పరిశ్రమల రంగాన్ని అంటే ముఖ్యంగా ఇనుము, ఉక్కు, సిమెంటు, బొగ్గు, ముడి చమురు, చమురు శుద్ధి మరియు విద్యుత్ లాంటి అతి ముఖ్యమైన పరిశ్రమలు మన దేశంలో అతి తక్కువ ఉనికిని కలిగి ఉన్నాయి అని చెప్పొచ్చు అనమాట. అనగా వీటి యొక్క ఉత్పత్తి చాలా తక్కువగా ఉన్నది మరియు వీటి యొక్క వినియోగం కూడా చాలా అల్ప స్థాయిలో ఉందని పేర్కొనవచ్చు అనమాట. తర్వాత పెట్టుబడి విషయానికి వస్తే ఇటు ప్రభుత్వ రంగంలోను మరియు ప్రైవేట్ రంగంలో కూడా మన భారతదేశంలో పరిశ్రమల స్థాపనకు అవసరమైన పెట్టుబడిని పెట్టగలిగేంత మూలధనం అనేది లేకపోవడం అత్యంత బాధాకరమైన విషయం అన్నమాట. ఇక ఏ ఆర్థిక వ్యవస్థలోనైనా సరే పరిశ్రమల రంగం అన్నది అభివృద్ధిలోకి రావాలంటే ముఖ్యంగా జరగాల్సినది పరిశోధన అన్నమాట, రీసెర్చ్ అన్నమాట. పరిశోధనా రంగం అన్నది పారిశ్రామికీకరణకు వెన్నెముక లాంటిది అనమాట. అయితే మన దేశంలో స్వాతంత్రం సిద్ధించే నాటికి పరిశోధనా రంగం అన్నది పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందలేదు అని చెప్పొచ్చు అనమాట. అదేవిధంగా ఏ ఆర్థిక వ్యవస్థ అయినా సరే అభివృద్ధి పంతాలో ముందుకు సాగిపోవాలి అంటే దానికి కావాల్సిన అత్యంత ముఖ్యమైన వనరు అనేది మానవ శక్తి అనమాట, హ్యూమన్ రీసోర్సెస్. అయితే మన దేశంలో కావాల్సినంత హ్యూమన్ రీసోర్స్ ఉన్నప్పటికీ కూడా వారిలో నైపుణ్యం, స్కిల్ లేకపోవడం అనేది అత్యంత ప్రధానమైన సమస్యగా చెప్పవచ్చు అనమాట. ఈ సమస్య నేటికి కూడా కొనసాగుతుందని మనం భావించవచ్చు. అదేవిధంగా మన దేశ ప్రజలలో వ్యవస్థాపకత లేకపోవడం అనేది కూడా ఒక పెద్ద మైనస్ పాయింట్ గా చెప్పవచ్చు. అంటే ఒక పరిశ్రమను స్థాపించి క్రియేటివ్ పంతాలో పది మందికి ఉపాధి అవకాశాలు కల్పించే ఆలోచన విధానం అన్నది చాలా తక్కువగా ఉండేది మన దేశ ప్రజలకు అనమాట. ఇది కూడా నేటికి అతిపెద్ద సమస్యగా మనం చెప్పవచ్చు. అంటే మన దేశంలో విద్యార్థులు తమ చదువును పూర్తి చేసుకున్న తర్వాత ఏదో ఒక గవర్నమెంట్ సెక్టార్ లో ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడితే చాలు అని భావించే వాళ్ళు ఎక్కువ మంది మన భారతీయ సమాజంలో కనిపిస్తూ ఉంటారు. అంటే వీళ్ళ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మన దేశ మార్కెట్ మనం ఒకసారి పరిశీలిస్తే పారిశ్రామిక వస్తువులను కొనుగోలు చేసే అంత శక్తి సామర్థ్యాలు ప్రజలకు లేకపోవడం కూడా ఒక అతిపెద్ద సమస్యగా మనం పేర్కొనవచ్చు. అంటే పారిశ్రామిక వస్తువులకు మన దేశంలో మార్కెట్ అనేది చాలా స్వల్పంగా ఉండేదన్నమాట. మన దేశానికి స్వాతంత్రం సిద్ధించే నాటికి పారిశ్రామికీకరణ ద్వారా మన ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలంటే ముఖ్యంగా ప్రజల్లో మానసిక స్థితి కూడా అందుకు అనుకూలంగా లేదనమాట. అంటే సామాజికంగా మనకు అనేక రకాలైన సాంప్రదాయక అవరోధాలను మన సమాజం కలిగి ఉందన్నమాట. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నాటి నైన్టీన్ ట్వంటీ నైన్లో ప్రపంచానికి సవాలు విసిరిన గ్రేట్ డిప్రెషన్ను దృష్టిలో ఉంచుకుని మన జాతీయ నాయకులు మన దేశ వనరులను, ఆర్థిక వ్యవస్థను దృష్టిలో ఉంచుకుని నైన్టీన్ థర్టీ ఎయిట్లో నేషనల్ ప్లానింగ్ కమిటీ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మన జాతీయ నాయకత్వం. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశము భారతదేశానికి ఒక సమగ్రమైన ఆర్థిక ప్రణాళికను రూపొందించడం అన్నమాట. అయితే రెండవ ప్రపంచ యుద్ధం కారణంగా ఈ కమిటీ తన ప్రభావాన్ని చూపలేకపోయిందన్నమాట. నాటి దేశ కాలమాన పరిస్థితులను దృష్టిలో ఉంచుకున్న మన భారతీయ జాతీయ నాయకత్వం భారతదేశ ఆర్థికాభివృద్ధికి వ్యవసాయ రంగమే ఒక చోదక శక్తిగా భావించడం జరిగింది. మన దేశానికి ఉన్న అతిపెద్ద వనరు సువిశాలమైన భూభాగాన్ని కలిగి ఉండడం అన్నమాట. సో ఇంతటి సువిశాలమైన భూభాగానికి కావాల్సిన నీటిపారుదల వసతులు మరియు ఇతర ప్రోత్సాహకాలను కల్పించడం ద్వారా వ్యవసాయ రంగాన్ని ఆధారంగా చేసుకుని భారతదేశ ఆర్థికాభివృద్ధికి మెరుగైన అవకాశాలను సృష్టించుకోవచ్చని మన యొక్క జాతీయ నాయకత్వం భావించిందనమాట. మన దేశం యొక్క వనరులను వాస్తవికమైన మూల్యాంకనం చేసిన తర్వాత మన జాతీయ నాయకత్వం వ్యవసాయ రంగాన్ని ప్రధాన ఆర్థిక శక్తిగా భావిస్తూనే వ్యవసాయ రంగం మాత్రమే అభివృద్ధి చెందితే సరిపోతున్న విషయాన్ని అన్న విషయాన్ని గుర్తించి పారిశ్రామికీకరణ కూడా జరగాలి అంటే అందుకు అవసరమైన మూలధన సామర్థ్యం మన దేశంలో లేదు గనక వ్యవసాయ రంగం కాస్త కూస్తో డెవలప్ చేసుకుంటూనే వ్యవసాయ రంగం నుంచి వచ్చిన మిగులును పారిశ్రామికీకరణకు పెట్టుబడిగా చేసుకోవచ్చని మన జాతీయ నాయకత్వం భావించిందనమాట. ఇదే సమయంలో నైన్టీన్ ఫార్టీ నైన్లో పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా కూడా ఇదే విధానాన్ని ఫాలో అయింది. అయితే భారతదేశం ఈ విధానాన్ని పూర్తిగా ఫాలో కావడానికి నైన్టీన్ సెవెంటీస్ దాకా పట్టిందనమాట. అంటే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే భారతీయ వ్యవసాయ రంగానికి కావలసిన కనీస అవసరాలను సమకూర్చుకోవడానికి మన దేశానికి నైన్టీన్ సెవెంటీస్ దాకా టైం పట్టింది అనే విషయాన్ని మనం గమనించాలన్నమాట. తర్వాత మన ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయ రంగాన్ని ప్రధాన చోదక శక్తిగా మనం భావించినప్పటికీ కూడా వ్యవసాయ రంగంలో కూడా అనేక రకాలైన సవాళ్లు ఉన్నాయన్నమాట. మరీ ముఖ్యంగా భారతీయ వ్యవసాయ రంగం అనేది మోడర్నైజేషన్ కు నోచుకోలేదన్నమాట. మన వ్యవసాయ రంగానికి కావాల్సిన సాంకేతిక మద్దతును విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఏర్పడిందనమాట. ఇదే సమయంలో అప్పటి ప్రపంచ ఆర్థిక దృక్కోణాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే ప్రపంచ బ్యాంక్ కానీ ఐఎంఎఫ్ కానీ మరియు ప్రపంచ ఆర్థిక నిపుణుల దృష్టిలో వ్యవసాయ రంగం పైన ఆధారపడ్డ దేశాలను చిన్న చూపు చూసేవారనమాట. పెద్దగా మద్దతు కూడా లభించేది కాదు. బట్ నైన్టీన్ నైన్టీస్ తర్వాత ఈ చూసే దృక్కోణంలో కొంతవరకు మార్పు చోటు చేసుకుందని చెప్పవచ్చు అనమాట. ఇక్కడ సెకండ్ వరల్డ్ వార్ యొక్క ప్రభావాన్ని ఒకసారి పరిశీలిస్తే రెండవ ప్రపంచ యుద్ధం అన్నది రక్షణ రంగాన్ని మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాలను బలోపేతం చేసుకోవాలనే ఒక గుణపాఠాన్ని ప్రపంచానికి నేర్పించిందనమాట. ఇందుకు భారతదేశం కూడా మినహాయింపు కాదు. సో మన దేశం కూడా కనీస రక్షణ సామర్థ్యాన్ని కలిగి ఉండాల్సిన అవసరం అన్నది మన దేశం ఎదుర్కొన్న మరో సమస్య అన్నమాట. సో మన ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయ రంగాన్ని ఒక ప్రధానమైన చోదక శక్తిగా మనం భావించినప్పటికీ కూడా మరోవైపు పారిశ్రామిక రంగానికి, రక్షణ రంగానికి అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇలా అనేక రంగాల యొక్క ప్రాముఖ్యతను గుర్తించి వాటికి కూడా మనకున్న పరిమితమైన వనరులను సర్దుబాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందనమాట. సో ఈ పరిస్థితులన్నీ చూసిన తర్వాత మన దేశ రాజకీయ నాయకత్వానికి మరియు మన ఆర్థికవేత్తల యొక్క దృక్కోణాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే మన దేశంలో ఆర్థికాభివృద్ధికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి మరియు మన దేశ ఆర్థిక వ్యవస్థలో ప్రభుత్వానికి అత్యంత కీలకమైన పాత్ర కలిగి ఉండాలి. భారీ పరిశ్రమల ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరియు అతి ముఖ్యమైనది ఏంటంటే విదేశీ పెట్టుబడులను సాధ్యమైనంతగా నిరుత్సాహపరచడం మరియు మన దేశానికి అవసరమైన సమగ్రమైన ప్రణాళిక ఎంతో అవసరం. సో వీరి యొక్క దృక్కోణం ఎలా ఉంది, మన దేశ ఆర్థిక వ్యవస్థ అన్నది స్టేట్ డామినేటెడ్ ఎకానమీగా ఉండాలి అన్నది వీరి యొక్క భావనలాగా మనకు అర్థమవుతుంది అనమాట. అంటే ప్రతి రంగంలో కూడా ప్రభుత్వమే కీ రోల్ ప్లే చేస్తుంది అని అర్థం చేసుకోవాలి. అనగా స్టేట్ డామినేటెడ్ ఎకానమీ అన్నది మన భారతదేశానికి నాటి పరిస్థితుల్లో సూటబుల్ అవుతుంది అని మన నాయకత్వం భావించిందన్నమాట. మరోవైపు వ్యవసాయ రంగానికి ప్రాధాన్యతను కల్పిస్తూనే మరోవైపు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ తర్వాత భారతదేశంలో అత్యంత ముఖ్యమైన భారీ పరిశ్రమలను ఏర్పాటు చేసుకోవడానికి అత్యంత కీలకమైన నిర్ణయాలను తీసుకోవడం జరిగిందనమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన పాయింట్ ఏంటంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి వరకు మన దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క స్వరూపాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే వ్యవసాయ రంగానికి ప్రాధాన్యతను కల్పించాలా లేక పారిశ్రామిక రంగానికి అత్యంత ప్రాధాన్యతను కల్పించాలా అన్న అంశంపై చర్చ నేటికి కూడా కొనసాగుతూనే ఉందన్నమాట. ముఖ్యంగా మన రాజకీయ పక్షాల్లో కూడా ఏకాభిప్రాయం లోపించిందనమాట. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక పాలసీని, అధికారంలోకి వచ్చిన తర్వాత మరో పాలసీని అనుసరించడం అన్నది జరుగుతుందన్నమాట.
నెక్స్ట్ వీడియోలో మరిన్ని కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్తో మరి కలుద్దాం. Thank you very much for watching this video.